Hello అండి, నా పరిపాలన ప్రజారంజకంగా ఉంది, నా పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉంది, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దూసుకుపోయేటట్టు చేశాను, నేను ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ నేను పంచినటువంటి డబ్బులు కానీ మరి ఏ ఇతర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా పంచలేదు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పరి గత పరిపాలన చూసుకుంటే కనుక రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అభివృద్ధి కుంటుపడిపోయింది, సంక్షేమం అసలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు కేవలం అవినీతి దుర్మార్గకరమైన పరిపాలన మాత్రమే చేశాడు. నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నా, పేదలను ధనవంతులుగా చేస్తున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఇతర మీడియా సంస్థలు కలిసి నా మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ప్రజల్లో పలసన చేసే విధంగా ప్రయత్నిస్తున్నారు అని వాపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఛాలెంజ్ రూపంలో ఒక అవకాశాన్ని కల్పించారండి. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వలన ప్రజలకు వనగూడిన లాభాలేంటి, నష్టాలేంటి, ఎవరి పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోయింది, ఎవరి సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరాయి, ఎవరి పరిపాలనలో శాంతి భద్రతలు క్షీణించాయి అనేటువంటి విషయాల మీద, ఎవరు ఏంటి అనే విషయం మీద, ఏ అంశం మీద అయినా కానీ ఎప్పుడైనా ఎక్కడైనా నేను చర్చకు సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అని ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఛాలెంజ్ కనుక జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ఒక ప్రయోజనం, జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఇంకొక ప్రయోజనం ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. రాష్ట్ర ప్రజలకు వచ్చిన ప్రయోజనం ఏంటంటే, ఈ ఛాలెంజ్ని కనుక తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కనుక డిబేట్లో పాల్గొంటే కొత్త రాజకీయాలకి విలువలు కలిగిన రాజకీయాలు చేయడానికి ఇదే నాంది అనేది నా ఉద్దేశం. ఎందుకనంటే అభివృద్ధి చెందిన దేశాలను కనుక మనం గమనిస్తే దే దేశాధ్యక్షులుగా రా రాష్ట్రానికి అధిపతులుగా పోటీ చేసే వాళ్ళు, ఆ క్యాండిడేట్లు తమకున్న అర్ధబలం అంగబలాన్ని ఉపయోగించి ప్రజలని ఒకచోట గుమిగూడి ప్రజలను ఇబ్బందులకు గురి చేసే బదులు, అదేవిధంగా ప్రభుత్వం యొక్క వెసులుబాటుని ఆసరాగా చేసుకొని ప్రభుత్వంలోని పథకాలు పొందుతున్న వాళ్ళందరినీ బెదిరించి ఒక చోటకు తీసుకువచ్చి ప్రభుత్వం యొక్క వాహనాలన్నింటినీ ఖర్చు పెట్టి వాళ్ళందరినీ చేరవేసి ఇలా ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా చేయకుండా కేవలం ఆ క్యాండిడేట్లు మాత్రమే చర్చల్లో పాల్గొని టీవీ మాధ్యమాల ద్వారా ఆ చర్చల ద్వారా ప్రజలకి వాళ్ళ ఉద్దేశాలేంటి, ఎవరి పాలసీలు మంచివి అనేది ప్రజలకు చేరే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు. అదేవిధంగా కేవలం నాయకులు డోర్ టు డోర్ క్యాంపెయిన్ మాత్రమే చేసుకుంటారు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి ఛాలెంజ్ని కనుక జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే మన రాష్ట్రంలో కొత్త తరం రాజకీయాలకు నాంది పలుకుతారు అనేది మాత్రం మనం చెప్పుకోవచ్చండి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వనగూడేటువంటి ప్రయోజనం ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్ గా నేను తొంభై ఐదు పాయింట్ ఐదు శాతం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల మొత్తాన్ని నెరవేర్చాను, ఎవరూ ఇవ్వనటువంటి సంక్షేమ పథకాలను నేను ప్రజలకు చేరవేశాను, డైరెక్ట్గా డీబీటీ ద్వారా చేరవేశాను, అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళిపోయాను, చంద్రబాబు నాయుడు గారు నాతో పోటీ పడలేరు అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ప్రతిపక్షాలు కొంత ఒక మీడియా అడ్డం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగులో అన్ని అన్ని మీడియా సంస్థలు కాన్సన్ట్రేట్ చేసి ప్రసారం చేస్తాయి కాబట్టి, లైవ్ ఇస్తాయి కాబట్టి ఆ లైవ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో పాటు తెలుగుదేశం, జనసేన, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, న్యూట్రల్గా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా చూస్తారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసిన చెడు ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నటువంటి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో ఆయన పార్టీ వాళ్ళని గెలిపించడానికి అవకాశం ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి పరంగా ఉన్నటువంటి బెనిఫిట్ అండి. అయితే ఈ ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారా అంటే నాకెందుకో డౌటేనండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రణాళిక ఎన్నికల కోసం ఆయన సిద్ధం చేసుకున్న ప్రణాళిక డిఫరెంట్ గా ఉంది. అదేంటంటే ఏదైతే సిద్ధం అనేటువంటి ట్యాగ్ లైన్ తో ఆయన ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారో ఆ ప్రోగ్రాంల ద్వారా ఇచ్చిన సందేశం ఏంటంటే, మొట్టమొదటి సిద్ధం మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారిది చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు పెట్టి తమ కార్యకర్తలతో ఆ చంద్రబాబు నాయుడు గారి బొమ్మని, పవన్ కళ్యాణ్ గారి బొమ్మని గుద్దించి, తన్నించి, వాటిని చింపేసి, వాటిని ముక్కలు ముక్కలు చేసి పైశాచిక ఆనందం పొందినటువంటి ఆ కార్యకర్తల్ని, అదేవిధంగా వాలంటీర్లు అనేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పనిచేయాలి, మీరు రాబోయే ఎన్నికల్లో అది ఒక యుద్ధం, ఒక సైనికుల్లాగా మీరు పనిచేయాలి, చొక్కా మడత పెట్టి మరీ మీరు పనిచేయాలి అని అన్నారంటే యుద్ధంలో సైనికులు పనిచేసేది చావటానికైనా చంపటానికైనా రెడీగానే ఉండి ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం గెలవాలి అనేటువంటి ఉద్దేశంతోనే. మరి వాలంటీర్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ ఈ విధంగా చావడానికి కానీ చంపడానికి కానీ మీరు రెడీగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం వాతావరణంలో ఉండే ఎన్నికల్లో మనమే గెలవాలి అనేటువంటి సందేశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన తర్వాత, మరీ ముఖ్యంగా మీడియా సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులను కూడా చిత్తకబాదుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎలాగైనా ఈ యుద్ధం అనేటువంటి ఎన్నికల్లో గెలవాలి అంటే ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులను కానీ కార్యకర్తలను కానీ చంపైనా కానీ మనం గెలవాలి అనేటువంటి ఒక సందేశాన్ని పంపించిన తర్వాత, మరీ ముఖ్యంగా డిబేట్ ద్వారా గనక ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, ఎవరు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ తరాల కోసం పనిచేస్తారు, ఎవరి పాలసీలు, ఎవరి పథకాలు, ఎవరి అభివృద్ధి ఫలాలు ప్రజలకి భవిష్యత్ తరాలకి చేరతయ్యి భవిష్యత్ తరాలకు ఉపయోగం అనేది కనుక ప్రజలు తెలుసుకుంటే కనుక, నేను ఏదైతే ప్రణాళిక రచించి ఇలా అబద్ధాలతో ప్రతిపక్షాల మీద, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మీద ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రతి మీటింగులోనూ కేవలం నాకు సంబంధించిన మీడియా వాళ్ళే ఉంటారు కాబట్టి, నాకు సంబంధించిన కార్యకర్తలే ఉంటారు కాబట్టి ఏం చెప్పినా కానీ వాళ్ళు వింటారు, ఏం చెప్పినా వాళ్ళు ప్రసారం చేస్తారు ఉద్దేశంతో ఈ తప్పుల్ని, ఈ అబద్ధాల్ని పదే పదే ప్రచార ప్రచారం చేసి ప్రసారం చేసి చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు వాడిగా చూపిస్తే ఎంతో కొంత ప్రజలు నమ్మి మళ్ళీ తిరిగి నాకే ఓటేస్తారని ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మాత్రమే ఇలాంటి ఉపయోగపడే చర్చలు కానీ ప్రజా ఉపయోగకరమైనటువంటి చర్చలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రారు, రెడీగా ఉండరు. కేవలం అబద్ధాలతో మాత్రమే వచ్చే ఎన్నికల్లో యుద్ధాలు చేసి, దొమ్మీలు చేసి, దోపిడీలు చేసి మాత్రమే వచ్చే ఎన్నికల్లో గెలవాలి అను అనుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయరు అని మాత్రం నేను గట్టిగా చెప్పగలనండి.